Duvvada Srinivas వ్యవహారంపై ఆమె కూతురు హైందవి స్పందించారు. తన తండ్రి తమకు కావాలని అన్నారు. అందుకే ఆయన ఉంటున్న ఇంటి దగ్గరకు వెళ్లామని చెప్తున్నారు.
ఎమ్మెల్సీ Duvvada Srinivas పెద్ద కుమార్తె హైందవి మనతో ఉన్నారు. అసలు నిన్న ఎందుకు ఎమ్మెల్సీ ఇంటి ముందు ధర్నా చేశారు? కుమార్తెలై ఉండి కూడా రోడ్డుపై అర్ధరాత్రి వరకు కూడా ఎందుకు వెయిట్ చేయాల్సి వచ్చింది? ఆమెను అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగిందమ్మా? ఎందుకు నేను ఒక్కసారిగా ఆయన ఇంటి ముందుకు వెళ్ళటం, అక్కడ అంతసేపు అర్ధరాత్రి వరకు కూడా ఉండడం, ఏం జరిగింది అసలు?
మా డాడీ ఆవిడతో ఉండి మమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. సో మేము మా డాడీతో ఉండాలనుకుంటున్నాం. సో అక్కడికి వెళ్ళి మెసేజెస్, ఫోన్ కాల్స్ చేసాము, ఆయన రెస్పాండ్ అవ్వట్లేదు. సో డోర్ తీస్తారని అక్కడ వెయిట్ చేసాం, కానీ వాళ్ళందరూ లాక్స్ వేసుకొని లోపల ఉన్నారు. ఆమె కూడా అక్కడే ఉంది లోపల.
లోపలే ఉన్నారు, చూసారా మీరు?
చూసారంటే అన్ని కార్స్ అక్కడే ఉన్నాయి, లోపలే ఉన్నాయి, డ్రైవర్స్ అందరు లోపలే ఉన్నారు. ఇది నేను చూసానంటే అందరికీ తెలిసిందే టెక్కల్లో అక్కడ ఉంటుందని.
ఎవరు ఆమె అసలు? ఎవరు ఆమె అవతల? ఏంటి అక్కడ వాళ్ళ మధ్య సంబంధం ఏంటంటే?
మాధురి అని ఎవరో అంటామా, మాధురి ఇలాగే ఎవరైతే మంచిగా పొలిటికల్గా లేకపోతే పోలీస్ ఆఫీసర్స్, ఇలాగే పొలిటికల్ పోలీస్ ఆఫీసర్స్ అనే కాదు, చాలామంది డ్రైవర్స్తో ఎవ్వరు ఎవరైనా సరే ఆమె ఇలాగే క్యారెక్టర్లెస్ అనమాట బేసిక్గా. ఆమె ఎవరితో అయినా వెళ్ళిపోతుంది. అలాగే మా డాడీని కూడా ట్రాప్ చేసింది. మా డాడీతో వచ్చి ట్రాప్ చేసి సంథింగ్ ఆమె బ్లాక్మెయిల్ ఏదో చేస్తున్నట్టుంది, అక్కడ ఉంది మా డాడీ.
బ్లాక్మెయిల్ అంటారా? ఏం ఏమి ఏమో దేనికోసం అంటారు? ఎలా
దేనికోసం అంటే మరి వాళ్ళిద్దరు ఏం జరిగింది ఏంటో నాకు తెలియదు, బట్ నేనైతే అనుకుంటున్నాను బ్లాక్మెయిల్ చేస్తుందేమో అందుకే. లేకపోతే ఆయన ఎందుకు పిల్లల్ని వదిలేసి మరి ఆయన ఎందుకు ఆ ఇంట్లో తనకు సపోర్ట్ చేసి ఉంటున్నారు? చేయాల్సిన అవసరం ఏంటి? ఎంత టైర్డ్ అయిపోయినా ఏ టైంకి ఇంటికి వచ్చినా మాతో చాలా బాగా మాట్లాడేవారు మాట్లాడేవారు. అండ్ మాతో టైం కూడా నైట్ ఏ టైంకి వచ్చినా మాతో మాట్లాడేసి టైం స్పెండ్ చేసుకుని పడుకునేవాళ్ళు. మాతో చాలా బాగుండే. అదే మా బాధ. ఆమె ఎవరు, ఆమె రావడం ఏంటి, మా డాడీ ఇలా చేయడం ఏంటి ఆమె కోసం అనేది మా బాధ. మేము మా డాడీతో ఉండాలనుకుంటున్నాం. దీనికోసం ఎన్నిసార్లు మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన రెస్పాండ్ అవ్వట్లేదు.
అంటే కలిసి ఉన్నప్పుడు ఏమైనా చెప్పారా? మీ దృష్టికి వచ్చినప్పుడు ఫాదర్తో చర్చించడం, ఈ ఫ్యామిలీలో ఈ డిస్ ఈ డిస్టర్బెన్స్ మీద డిస్కషన్ ఏమైనా జరిగిందా?
ఆయన దేనికి రెస్పాండ్ అవ్వట్లేదు. లాస్ట్ టైం పలాస ఒకసారి వెళ్ళాము, అప్పుడు వాళ్ళ బ్రదర్స్ వాళ్ళ మదరు అడ్డుకున్నారు. ఈసారి ఈయన ఇక్కడ ఉన్నారు, మేము ఇంకోసారి వెళ్దాము మాట్లాడదాం అనుకున్నాం, అందుకే వెళ్ళాం.
అంటే ఒకవేళ అవకాశం ఇస్తే ఏం మాట్లాడదాం అనుకున్నారా, లేకపోతే నాన్నగారితో ఉందాం అనుకున్నారా ఏంటి?
నాన్నగారితో ఉందాం అనుకున్నాం, మాట్లాడడానికని కాదు, మా నాన్నగారితో ఉందాం అనుకున్నాం.
అంటే కొంత బయట ఆయన అనుచరుల దగ్గర ఆయన మాట్లాడింది, సన్నిహితుల ద్వారా తెలిసింది ఏంటంటే దీని వెనకతల టీడీపీ హస్తం ఉంది.
అంటే మా డాడీ దగ్గరికి వెళ్ళాలంటే నేను టీడీపీ వాళ్ళని ఫోన్ చేసి మాట్లాడి నేను మా డాడీ దగ్గరికి వెళ్తున్నాను, నేను ఎవరైనా వెళ్తారా? ఏ పిల్లలైనా రాజకీయంగా ఇది చేస్తారా డాడీ దగ్గరికి వెళ్ళడానికి? మాకు వెళ్ళాలనిపించింది, మేము వెళ్ళాము. దానికి టీడీపీ వాళ్ళకి సంబంధం ఏంటి? ఏ అమ్మాయికైనా డాడీతో బాండింగ్ ఎక్కువ ఈ ప్రపంచంలో ఎవరికైనా, మదర్తో కన్నా డాడీతోనే బాండింగ్ ఎక్కువ, డాడీ మీద ఎఫెక్షన్ ఉంటుంది ఏ అమ్మాయికైనా. అలాగని మమ్మీ మీద ఉండదని కాదు, డాడీకి డాటర్ బాండింగ్ వేరు అది ఇంకా. సో ఏంటి అంటే ఎంత డాడీ ఇష్టమైన ఎంత డాడీ బాండ్ డాడీతో బాండింగ్ ఎక్కువ ఉన్నా రాంగ్ చేస్తున్నప్పుడు సపోర్ట్ చేయలేం కదా. ఒక దగ్గర రాంగ్ జరుగుతున్నప్పుడు క్వశ్చన్ చేయాలి కదా, ఇది కరెక్ట్ కాదని చెప్పాలి. మేము అదే చేసాం, అందుకే మమ్మీకి సపోర్ట్ ఇచ్చాం.
ఇందులో ఆస్తులు ప్రస్తావన ఏమైనా ఉందంటారా మీ ఆందోళనలో కానీ?
ఏం లేదు, అసలు గురించి ఏం లేదు. మా డాడీ కావాలి, మేము మా డాడీతో ఉండాలి, అమ్మ బయటకు వెళ్ళాలి, అంతే, అంతకుమించి ఏం లేదు.
రైట్. మొత్తానికి డాడీ వివాహేతర సంబంధం నెరుపుతున్నారు, అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలోన డాడీ మా మళ్ళీ తిరిగి రావాలి, ఆయనతోనే మేము ఉంటామని చెప్పి హైందవి అంటున్నారు. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, టీవీ నైన్, శ్రీకాకుళం జిల్లా టెక్కలి.
నేను పేరెంట్స్ చేసిన మోసమే. నాకు భగవంతుడి ఏజ్లో నాకు ట్రీట్మెంట్ ఇచ్చాడు. నాకు ట్రీట్మెంట్ ఇచ్చినా పర్వాలేదు, నా పిల్లలకి ఇస్తాడని నేను బాధపడుతున్నాను. పిల్లలకి చెప్పాను సార్, పలాస కూడా వెళ్ళారు వాళ్ళు ఒకసారి. ఆయన ఎంత మూర్ఖత్వం అనేది నాకు తెలుసు.